హాయ్ అండి, ఈరోజు నేను ఫ్రాన్స్ బిర్యానీ చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది, సరేనా? బ్యాచిలర్స్ కానీ ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపిస్తే ఒక 6గురు 7గురు సరిపడా తినే రైస్కి నేను చూపిస్తాను, చూసి నేర్చుకోండి, సరేనా? చాలా బాగుంటుంది బిర్యానీ. ఇదిగోండి, ఒలిసిన రొయ్యలు చక్కగా నీట్గా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి చక్కగా పక్కన పెట్టుకున్నాను. ఈ పావు కిలో రొయ్యలు ఇవి, సరేనా? పావు కిలో రొయ్యలు చక్కగా పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఒక 8-10 పచ్చిమిర్చి. మీకు కారం కావాలంటే ఇంకో 4 వేసుకోండి, కారం వద్దంటే 4 తీసేయండి. పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. నేను కిలో రైస్కి చూపిస్తాను మీకు. కరెక్ట్గా కిలో రైసు 7 నుంచి 8 మంది తినచ్చు. బాగా తినేవాళ్ళు ఉంటే 6గురే తినేయచ్చు, సరేనా? కూర కూడా ఏం అవసరం లేదు ఇందులోకి. పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు సన్నగా చీలికలా చీల్చేసుకొని పచ్చిమిర్చి ఇలా కట్ చేసి 4-3 బిర్యానీ ఆకులు, 5-6 ఇలాచి, అనాస పువ్వు, కొంచెం జాపత్రి, అలాగే మరాఠీ మొగ్గలు, లాలిక్కలు ఎప్పుడు కూడా ఇలా చిదిపేయండి. చిదిపేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, సరేనా? ఇదండి. ఇందులో మనం బిర్యానీ పొడి, మనం ఇంట్లో తయారు చేసుకున్న బిర్యానీ పొడి ఉంది, అది ఎసరు మరిగేటప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఇంకేం అక్కర్లేదు. తగినంత సాల్ట్ వేసుకుని వండుకోవాలి. ఎలా వండుకోవాలో మీకు కరెక్ట్గా చేసి చూపిస్తాను, ఇలా ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. అది కుక్కర్ పెట్టుకోండి ఎప్పుడైనా కానీ, కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీ, తొందరగా అయిపోతుంది కూడా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. చూసారా, కలర్ మారుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. కిలోకి బాగా పెద్ద స్పూన్తో స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం పచ్చివాసన పోయిన వెంటనే మనం రొయ్యలు వేసేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఆగండి. చూసారు కదా, ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకోవచ్చు. మీకు హాఫ్ కిలో అన్నా వేసుకోండి రొయ్యలు, అర్థమైందా? నాకు ఇవే ఉన్నాయి కాబట్టి పావు కిలో వేసి వండుతున్నాను. చక్కగా ఇందులో వాటర్ అంతా ఇంకే వరకు ఉంచుకోవాలి. పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ స్టవ్ మీద నాకు బంగాళదుంప పచ్చిరొయ్యల కూర దీంట్లో కాంబినేషన్. చూసారా, పచ్చిరొయ్యలు బంగాళదుంపలు.
ఇప్పుడే అయ్యింది. దీన్ని ఉడకనివ్వాలి బాగా ఐలో పెట్టుకుని. చక్కగా కూరలు ఎప్పుడు కూడా మంట సిమ్లో పెట్టుకుని ఉడికితేనే బాగుంటాయి కూరలు, సరేనా? కొంతమంది కారం వేస్తారండి ఇందులో. బిర్యానీలో కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంచెం కారం వేసుకుంటారు. నేను వేయను అసలు. పచ్చిమిరపకాయలు ఘాటు సరిపోతుంది, అలాగే అల్లం కూడా కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇంకా అల్లం అనేది వేయను. బియ్యం ఎలా కొలుసుకోవాలంటే ఇదిగోండి, ఈ లోటాతోటి, పెద్ద లోట అన్నమాట. లోటా వచ్చేసి సగం వచ్చినాయి, లోటాన్నర వచ్చినాయి. మనం ఎసరు ఎంత పోసుకోవాలి? 3 లోటాలు పోసేసుకోవాలి. కిలో రైస్కి చక్కగా ఈ లోటాతోటి వచ్చి ఇక్కడికి వచ్చినాయి అనమాట. నిండా వచ్చి ఇక్కడికి వచ్చినాయి, సగానికి వచ్చినాయి. మనం ఏం చేయాలి, ఇందులో ఎసరు 3 లోటాలు పోసుకోవాలి వాటర్, అది లెక్క. కానీ ఒకే విజిల్ అండి. కుక్కర్ కంపెనీ తీసుకోండి, ఒకటే విజిల్, రెండో విజిల్కి అడుగును మాడిపోతుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, చక్కగా వాటర్ అంతా ఇంకుతుంది. ఇప్పుడు మనం తగినంతగా మనం ఆడుకున్న మసాలా పొడి ఒక పెద్ద స్పూన్తో స్పూన్లు, మీరు బయటైనా సరే బిర్యానీ మసాలా అమ్ముతారు, తెచ్చేసుకోండి ప్యాకెట్, 10 రూపాయల ప్యాకెట్ సరిపోద్ది. అలాగే మనం బిర్యానీకి ఎంత అయితే ఉప్పు పడుతుందో ఒక ఉప్పు, పెద్ద స్పూన్తో స్పూన్ ఉప్పు అండి, అంతే, అంత మించి పట్టదు. కావాలంటే వేసుకోండి మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు మనం ఇందులో ఏమి వేయక్కర్లేదు, వాటర్ పోసేసుకుందాం. ఒకటికి చెప్పాను కదా 2 సప్రి, 1.5కి 3 లోటాలు నీళ్ళు పోసుకోవాలి. ఈ లోటాతో 3 లోటాలు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు 3 లోటాలు, దీంతో మనం 3 లోటాలతో 3 లోటాలు నీళ్ళు పోసుకుందాం. ఇది మీకు తొక్క తొక్కల కింద ఏంటి తేలుతుందంటే అల్లాన్ని పొట్టుతోనే వాడుకోవాలటండి మనం. ఇది వరకు నేను పొట్టు తీసేస్తుందని ఈ మధ్య నేను యూట్యూబ్లో అది చూశాను, డాక్టర్స్ చాలామంది చెప్తున్నారు అల్లాన్ని ఎప్పుడు కూడా పొట్టుతోనే నీట్గా కడిగేసుకొని పొట్టుతో మాత్రమే మిక్సీ పట్టుకోవాలి మనం. అది కూడా చాలా మంచిదటండి పొట్టు, అల్లం పొట్టు తినడం వల్ల, సరేనా? అందుకని అది తొక్క తొక్కల కింద తేలుతుంది మనకి. ఇప్పుడు మనం చక్కగా ఇదిగోండి బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే పాత బియ్యం, లలిత బ్రాండ్ బియ్యం కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈ రైస్ని అందరూ వేసేసుకోవటమే. నీళ్ళన్నీ వాడదేసి ఇలా మనం రైస్ చక్కగా వేసేసుకోవాలి.
ఇదిగోండి, చక్కగా మనం బియ్యం కూడా చక్కగా నీట్గా కడిగి పెట్టుకుని వాటర్ అంతా వంపేసుకొని చక్కగా ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇదిగోండి కొత్తిమీర, పుదీనా లేదు, పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏమీ కాదు, ఉంటేనే వేసుకోండి. దీనికోసం ప్రత్యేకించి ఏం తేవక్కర్లేదు. కానీ కొత్తిమీర అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి కొత్తిమీర వేసుకోండి. ఇలాగంతా కలిపేసుకొని ఎమ్మటే మూత పెట్టుకోకండి. కొంచెం అదే ఉడుకు స్టార్ట్ అవుతుంది, ఉడుకుతుంది, ఉడకడానికి రెడీ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం పొంగు వస్తుంది కదా, బుడగ బుడగల కింద, అప్పుడు వరకు మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఇలా ఉంచేసి చక్కగా మధ్యలో 2-3 సార్లు కలిపి అప్పుడు మూత పెట్టి ఒక్క విజిల్ వేయించండి, బిర్యానీ రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఒక 2-3 సార్లు మళ్ళీ మధ్యలో కలిపి అలా ఉంచేద్దాం. కలిపేసి అప్పుడు మనం చూడండి నేను ఎలా చేస్తానో అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇదే టైంలో ఒక 5 నిమిషాలు ఐలో పెట్టి వదిలేసిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. కరెక్ట్గా కుక్కర్ నిండా వచ్చింది కదా, ఇలాగే ఉడికినా కూడా ఇలాగే కరెక్ట్గా ఇలాగే ఉండిపోతుంది, పొంగదో ఏమి మనకి బయటకి ఏమీ స్ప్రెడ్ అవ్వదు. మీరు ఉప్పు చూడాలనుకునే వాళ్ళు ఇలాంటి టైంలో ఉప్పు చూసుకొని కొంచెం వేసుకోండి, అంతే. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని చక్కగా ఒక్క విజిల్ అండి, ఒకే ఒక విజిల్, ఎంత బాగా వస్తుందో చూపిస్తాను మీకు. ఒక్క విజిల్ సరిపోతుంది, సరేనా? విజిల్ రానిద్దని. ఎందుకంటే కరెక్ట్గా ఆవిరి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. నిండుగా వచ్చేసింది. ఎందుకంటే కరెక్ట్గా మనం ఏదైతే రైస్ వేసామో కిలో రైస్కి కరెక్ట్గా ఈ కుక్కర్ ఇలా ఉడుకుతుందన్నమాట. చూసారా, బిర్యానీ పొడి పొడిలాడుతూ చక్కగా నెయ్యి వాసనతో ఎంత స్మెల్ అంటే మన ఇంట్లో ఆడిపెట్టుకున్న మసాలా పొడి కదా. ఎందుకంటే చూసారు కదండి, ఇదిగో చక్కగా ఉడికిపోతుంది. ఇదిగో చక్కగా మరి మెత్తగా కాకుండా పలుగ్గా కాకుండా చక్కగా ఉడికి ఉంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్గా వండామో రొయ్యల బిర్యానీ. ఇది దగ్గర దగ్గర 7 తినచ్చు, తక్కువ తినేవాళ్ళైతే 10 మంది వరకు తినచ్చు. ఇది కొంతమంది తక్కువ తక్కువ తింటారు, అలాంటి వాళ్ళకి 10 మందికి వస్తుంది. కిలో రైస్ కనుక చేసుకుంటే 10 మంది తినచ్చు. బాగా ఫుల్గా తినేవాళ్ళైతే, పనిలోకి వెళ్ళే వాళ్ళైతే 8 మంది 7 మంది తింటారన్నమాట. సరేనా? ఇంత అంతని కాదు, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.